మనం జూలూరుపాడు మండలం కాకర్ల గ్రామంలో ఉన్నాము. రోజున వారి AP999 అనే ప్రొడక్ట్ స్ప్రే చేయడం జరిగింది. ఈ మందు ఎలా పనిచేసింది అని రైతు వారి మాటల్లో విందాం. నమస్తే అండి రామకృష్ణ గారు, AP999 కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
నమస్కారం. 8 రోజులు అయిద్దండి.
8 రోజులు అవుతుంది. 8 రోజులు. కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉందని మీ మాటల్లో చెప్పండి.
కొట్ట ముందు కొద్దిగా ముడుతుందండి, ముడతాను కొద్దిగా ఎరుపు ఉంది.
ఓకే.
ఇప్పుడు కొట్టినాక ముడత పోయింది. గ్రోతింగ్ అంటే నలుపులో వస్తుంది, ఎరుపు రాకుండా
వచ్చిన గనుపు మంచి దగ్గర దగ్గర గనుపు, ఫ్లవరింగ్ ప్లస్ మనకి తోట ఉండటం కూడా నీట్గా అంటే పచ్చదనంతో మంచిగా వస్తుంది.
నీట్గా ఉంది, పచ్చదనం. అంతే.
అంటే పచ్చదనంతో పాటు ఇప్పుడు ఇంతకుముందు మీకు అంటే పురుగు కానీ దోమ కానీ నల్లి కానీ ఏమన్నా ఉందండి?
అంటే అంటే మామూలుగా ముడతాను సన్న పురుగు ఉంది.
ముడత సన్న పురుగు ఉంది.
ఈ నల్లి గిల్లి కూడా శుభ్రంగా పోయిందండి, నీట్గా ఉన్నాయి చెట్లు కూడా.
ఓకే ఓకే. అంటే వచ్చిన అంటే తోట కూడా మనం స్ప్రే చేసిన వాటికి వారం రోజులు అవుతుంది.
వచ్చిన బట్టి వారం రోజులు అవుతుంది.
ఈ మందు వాడిన అంటే AP999 అనే మందు వాడిన తర్వాత తోట నీట్గా ఉంది.
తర్వాత నీట్గా ఉంది, నీట్గా ఉంది.
కొట్టక ముందు అంటే గ్రోతింగ్ కానీ
కొత్త ముందు గురతం కానీ నల్లి కానీ సన్న పురుగు కానీ అన్నీ పోయింది, అన్నీ పోయింది.
అన్ని. మీ పేరు, మీ ఎక్కడ మీ అడ్రస్ అని చెప్పండి అండి, గట్టి చెప్పండి.
మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కాకర్ల గ్రామాన్ని. మందు అయితే కొట్టొచ్చండి, బాగానే ఉంది. కావాలంటే కొట్టి చూసుకున్న అట్నే ఉండాలి మనం.
అంటే మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి
అది కొట్టి 9618038259 అండి. పందెం రామకృష్ణ నా పేరు.
బాబాయ్. ఇప్పుడు మీరు కూడా తోట చూసారనే, ఇప్పుడు ఎలా కొట్ట ముందు ఎలా ఉంది, కొట్టిన మీరు చూస్తున్నారు కదా, అది ఎలా పనిచేసింది ఏందని మీకు కూడా మీ అవగాహన కూడా చెప్పండి.
కొట్ట ముందు అయితే చూడలేదు కానీ ఇప్పుడైతే మంచి రిజల్ట్ ఉందండి. రిజల్ట్ ఉంది, బాగుంది,
తోట మంచి క్వాలిటీనే ఉంది,
తోట అంటే మీరు వచ్చి ఇప్పుడు మనం చూసిన విధానం అయితే
క్వాలిటీ ఉంది, ఆకు మెత్తదనం ఉంది, క్వాలిటీగా ఉంది,
క్వాలిటీనే ఉంది.
క్వాలిటీ ఉంది, అంటే మన మంచి గ్రీన్నెస్, దగ్గర కనుపు, మెతకదనం కూడా.
బాగుంది.
ప్లస్ ఇంకోటి అంటే పూతల నల్లి కానీ పురుగు కానీ ఇంకేమైనా ఉన్నా చూడండి దీంట్లో.
ఇంతవరకైతే ఏమీ లేదు, ఎటా గాలే.
ఓకే ఓకే అన్న, మీ పేరు మీరు కూడా ఎలా ఉందనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎందుకంటే బాగుంటే ఇప్పుడు ఎలా పనిచేసింది ఏందనేది.
ఇది కాయ మంచిగానే ఉంది, కాయ బాగుంది నీట్గా.
పర్లేదు, వీడియో మంచిగా వచ్చింది. అది ఒకటే దాంట్లో రావాలి.